ఇచ్చిన వాగ్దానాలను అమలు చేయలేక డైవర్స్ పాలిటిక్స్ చేస్తున్నారని బొత్స సత్యనారాయణ మాట్లాడుతున్నారు. దాని మీద ఏమంటారు?
ఏమంటే బొత్స సత్యనారాయణ గారికి అసలు ముందు మాట్లాడటం రాదండి. అసలు గత పాలనకి ఈ పాలనకి ఏమన్నా ఎంత వ్యత్యాసం ఉందండి. గత పాలనలో రోడ్లు దారుణం, రౌడీజాలు, రేపిస్టులు, విచ్చలవిడిగా దౌర్జన్యాలు, అక్రమ కేసులు, పరిపాలన అంతా కూడా కేసుల మీద వెళ్ళింది. కానీ ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజలకి మంచి జరుగుతుంది, ప్రజలంతా హ్యాపీగా ఉన్నారు. రాబోయే రోజులు ఇంకా మంచి జరుగుతుందని కాన్ఫిడెంట్గా ఉన్నారు ప్రజలు. బొత్స సత్యనారాయణ గారు ఏంటంటే జీర్ణించుకోలేక, ఓటమిని తట్టుకోలేక మళ్ళీ మేము రాలేమో అని గత పాలకులు ఏదో అవాకులు చవాకులు పేలుతున్నారు. ఇక్కడ ప్రజలైతే నాలాంటి ప్రజలు చాలా హ్యాపీగా చాలా ప్రశాంతంగా జీవిస్తున్నారు. ఇది అభివృద్ధి ఆంధ్రప్రదేశ్గా ముందుకెళ్తుందని నేను దృఢంగా సంగ- నమ్ముతున్నాను. దీంట్లో ఈ ఆంధ్రప్రదేశ్లో నా బిడ్డల భవిష్యత్తు ఉందని కూడా నమ్మకంతో రాబోయే రోజుల్లో కూడా ఈ కూటమి ప్రభుత్వానికి మేము పూర్తిగా సపోర్ట్ చేస్తామని కూడా తెలియజేస్తున్నాం.
అంటే స్వతంత్రం వచ్చిన తర్వాత ఎలాంటి గవర్నమెంట్ నేను ఎప్పుడు చూడలేదని మాట్లాడతాను బొత్స సత్యనారాయణ.
ఎస్, బొత్స సత్యనారాయణ గారు చెప్పింది వందకు వంద శాతం కరెక్ట్. స్వతంత్రం వచ్చిన తర్వాత ఇలాంటి మంచి ప్రభుత్వాన్ని ఆయన జీవితంలో చూసి ఉండడు. ఎందుకంటే గతంలో ఎన్నడూ లేని విధంగా రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు వారి యొక్క పరిపాలనలో అరాచకమైన పరిపాలన జరిగింది. ఆయన గుండె మీద చేసుకొని ఇంత మంచి పరిపాలన సందర్భం వచ్చిన తర్వాత ఎప్పుడు చూసి ఉండడు. ఆయన ఏదో ఒక అపోహలు పడుతున్నాడు. ఈనాడు ప్రజలు హ్యాపీగా ఉన్నారు.